అందరికీ నమస్కారం. RUDRA VINA YouTube ఛానల్కు మీకందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయన ఒక నటుడు, ఒక దర్శకుడు, ఒక నిర్మాత, అలాగే ఒక గొప్ప రాజకీయ నాయకుడు కూడా. ఆయనే స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. మన తెలుగువారు ఎంతో ప్రేమతో అన్నా అని పిలుచుకునే మన అన్నగారు. తెలుగు సినిమా నటుడు, తెలుగుదేశం పార్టీ స్థాపకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగువారు అన్నగారు అని ఎంతో అభిమానంతో పిలుచుకునే ఎన్టీ రామారావు గారు మూడు వందల చిత్రాలలో నటించారు. పలు చిత్రాలను నిర్మించారు. మరెన్నో చిత్రాలకు దర్శకత్వం కూడా వహించారు. అనేక పౌరాణిక, జానపద, సాంఘిక చారిత్రకాల్లో వైవిధ్యభరితమైన పాత్రలు ఎన్నో పోషించి మెప్పించారు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి పౌరాణిక పాత్రల్లో నటించి తెలుగువారి హృదయాలలో శాశ్వతంగా ఆరాధ్య దైవంగా నిలిచిపోయారు. ఆ విశ్వవిఖ్యాత నట సార్వభౌమునికి ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఆయన ఎన్నో పౌరాణిక చిత్రాలలో నటించినప్పటికీ ఎక్కువసార్లు శ్రీకృష్ణుడి పాత్రనే పోషించారు. ఆయన పద్నాలుగు చిత్రాలలో శ్రీకృష్ణుడిగా నటించారు. ఆ చిత్రాలు ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. ఒకటి, పంతొమ్మిది వందల యాభై ఏడులో కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన మాయాబజార్. రెండు, అదే సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఏడులో సముద్రాల రాఘవాచార్యుల వారి దర్శకత్వంలో వచ్చిన వినాయక చవితి. మూడు, పంతొమ్మిది వందల అరవైలో రజనీకాంత్ గారి దర్శకత్వంలో వచ్చిన దీపావళి. నాలుగు, పంతొమ్మిది వందల అరవై మూడులో కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీకృష్ణార్జున యుద్ధం. ఐదు, పంతొమ్మిది వందల అరవై నాలుగులో రామకృష్ణయ్య పంతులు గారి దర్శకత్వంలో వచ్చిన కర్ణ. ఈ చిత్రాన్ని మొదట తమిళ్లో తీశారు. NTR గారు నటించినందువల్ల దీన్ని తెలుగులో కూడా డబ్ చేశారు. ఇందులో కర్ణుడుగా శివాజీ గణేష్ గారు, కృష్ణుడుగా ఎన్టీ రామారావు గారు అద్భుతంగా నటించారు. ఈ సినిమా స్ఫూర్తితోనే దానవీర శూరకర్ణ చిత్రాన్ని తీశారు. ఆరు, పంతొమ్మిది వందల అరవై ఐదులో వి మధుసూదనరావు గారి దర్శకత్వంలో వచ్చిన వీరాభిమన్యు. ఏడు, పంతొమ్మిది వందల అరవై ఆరులో కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీకృష్ణ తులాభారం. ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఆరులో ఎన్టీ రామారావు గారి సొంత సినిమా శ్రీకృష్ణ పాండవీయం. ఇందులో NTR గారు డ్యూయల్ రోల్ చేశారు. దుర్యోధనుడు, శ్రీకృష్ణుడు రెండు ఆయనే చేశారు. అలాగే ఈ సినిమాకు దర్శకత్వం కూడా ఆయనే చేశారు. తొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఏడులో కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీకృష్ణ అవతారం. ఈ చిత్రంలో చిన్ని కృష్ణుడిగా ఆయన కుమారుడు హరికృష్ణ గారు నటించారు. పది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీకృష్ణ విజయం. పదకొండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిఎస్ రావు గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీకృష్ణాంజనేయ యుద్ధం. పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు కేవీ రెడ్డి గారి దర్శకత్వంలో వచ్చిన శ్రీకృష్ణ సత్య. పదమూడు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు దానవీర శూరకర్ణ. ఈ చిత్రంలో ఆయన మూడు పాత్రల్లో నటించడమే కాక దర్శకత్వం కూడా వహించారు. శ్రీకృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుడు ఈ మూడు క్యారెక్టర్లని ఆయనే పోషించారు. పద్నాలుగవ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన శ్రీమద్ విరాట పర్వం. ఈ చిత్రాన్ని కూడా ఆయనే నిర్మించారు. అలాగే దర్శకత్వం కూడా చేశారు. ఇందులో ఆయన ఐదు క్యారెక్టర్లలో నటించారు. దుర్యోధనుడు, కీచకుడు, శ్రీకృష్ణుడు, అర్జునుడు, బృహన్నల ఈ ఐదు క్యారెక్టర్లని ఆయనే నటించారు. ఇవండి NTR గారు పౌరాణికాల్లో ఎక్కువ శాతం శ్రీకృష్ణుడిగా నటించి మెప్పించిన సినిమాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.